మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతుల్ని పరామర్శించేందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. అందులో భాగంగా పెడన నియోజకవర్గానికి రాబోతున్నారు. ప్రస్తుతం ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉప్పల రాము గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ టూర్ గురించి తెలుసుకుందాం. సార్, ఏంటి ఈరోజు టూర్ సారాంశం?
ఈరోజు YSR Congress Party అధ్యక్షులు మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కృష్ణా జిల్లా పర్యటనకు విచ్చేస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఏదైతే తుఫాను ప్రభావం వల్ల ఈ ప్రాంతంలో ఎక్కడైతే పంట పొలాలు నేల కొరిగిపోయి రైతాంగం నష్టపోయిందో వారికి ఒకసారి భరోసాగా అండగా, అట్లాగే ఈ ప్రభుత్వం ఏదైతే కలబొల్లి మాటలు చెప్తా ఉందో, అంటే వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, అసలు ఎక్కడ పడిపోయినాయి పొలాలు, ఎక్కడ నష్టం జరిగింది అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దగ్గర దగ్గర ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ 15,000 ఎకరాలు నేల కొరిగింది పంట. మేము దాదాపు అన్ని మండలాల్లో కూడా తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రెస్ అయితే ఏదైతే ఉందో, అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా తెలుసు, ఖచ్చితంగా వాళ్ళు కూడా విత్ ప్రూఫ్సే మాట్లాడుతున్నారు. అలాగే అగ్రికల్చర్ ఏవో ఏదైతే ఇచ్చారో రికార్డెడ్గా ఈ మండలంలో దాదాపు 3,000 హెక్టార్లు అంటే 7,000 చిల్లర ఎకరాలు. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం దగ్గర దగ్గర 15,000 ఎకరాలు నేల కొరిగింది. కానీ నమోదు చేయటం విషయంకి వచ్చేసరికి పక్షపాతంగా ఒక పార్టీ తత్వంగా రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్దేశం ఏంటంటే, ముఖ్యమైన ఉద్దేశం, ఖచ్చితంగా ఆయన ఏదైతే వచ్చారో ఒక ప్రాంతాన్ని ఎంచుకొని మరి ఈ కృష్ణా జిల్లాకు వచ్చి, ఈ ఒక కృష్ణా జిల్లా కాదు చుట్టుపక్కల దాదాపు అన్ని చోట్ల కూడా ఈ తుఫాను ప్రభావం మీరు కూడా చూశారు. ఎందుకంటే ప్రభుత్వమే పాఠశాలలకు కానీ ఆఫీసులకు కానీ పిల్లలకు కానీ అన్ని సెలవులు ప్రకటించింది, 3 రోజులు 4 రోజులు కూడా. అంటే అంత ప్రభావం ఉండబట్టే కదా రైతాంగానికి వచ్చేసరికి ఆ ప్రభావం లేదంటున్నారు. మరి ఎవరైనా సరే రైతు అనేవాడు ఉంటేనే, రైతు అనేవాడు రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి. ఆ రైతు అనేవాడు ఉంటేనే మనకి 5 వేళ్ళు కూడా నోట్లోకి వెళ్తాయి. ఎవరైనా సరే మనందరం కూడా ఈవేళ 3 పూట్ల భోజనం చేస్తుంటే రైతు ఉంటేనే, రైతు సుభిక్షంగా ఉంటేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. కానీ ప్రభుత్వం మటుకు కక్ష పెట్టుకొని పార్టీ తత్వంగా తీసుకుని కావాలని చెప్పేసి అని నమోదు చేయలేదు చాలామందికి. మీరు గత ప్రభుత్వాన్ని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క ఎకరాకి ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేసేలాగా బాధ్యత తీసుకున్నారు. ఈవేళ మీరు ఎంతమందికి ఇన్సూరెన్స్ చేశారు, ఎంతమందికి ఈ క్రాప్ చేశారు? మేము డిమాండ్ చేసేది ఏంటంటే పార్టీ తరఫున ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్క ఎకరానికి కూడా నష్టపరిహారం పార్టీ తత్వంగా లేకుండా ప్రతి ఒక్కరికి జరగాలి. మరి ఈ టూర్తో, జగన్మోహన్ రెడ్డి గారి టూర్తో ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి, ఇది ఒక కృష్ణా జిల్లాకే పరిమితం కాదు, రాష్ట్రంలో ఎవరైతే రైతాంగం నష్టపోయిందో రకరకాల పంటలు, కొన్ని చోట్ల మిరప కావచ్చు, కొన్ని చోట్ల పత్తి కావచ్చు, కొన్ని చోట్ల మరి వేరుశెనగ కావచ్చు, మరి అన్నీ కూడా ఈ రైతాంగం ఎవరైనా రైతే కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం దిగివచ్చి న్యాయం చేస్తే చాలనేది మా ఉద్దేశం.
అయితే జగన్ గారి టూర్ గురించి పోలీసులు ఆంక్షలు పెట్టారు, 400 మందికి మించి రాకూడదని.
అవును, రాత్రి కూడా మేము అంటే నిన్న ఏర్పాట్లు చేసుకుంటూ ఇంటికి 11:30 పావుతక్కువ 12ంటికి వెళ్ళేదానికి పెడన ఎస్ఐ గారు నాకు ఎదురు వచ్చాడు. ఏం సార్ ఈ టైంలో అంటే మీకు నోటీస్ ఇవ్వాలన్నాడు. సర్లే అని చెప్పేసి మళ్ళీ పోనీ ఇచ్చేయండి అంటే కాదు, లైట్లో తీయాలి అని ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర నోటీస్ ఇచ్చి ఫోటో తీసుకున్నాడు. దాంట్లో చదివాను మీరు చెప్పినట్టు ఆంక్షలు, 400-500 మించి గ్యాదరింగ్ చేయకూడదు, 400-500 మించి రాకూడదు అన్నారు. అంటే 400 రావాలి, 300 రావాలంటే దెబ్బతిన్న రైతు ఉంటాడు, తన బాధ చెప్పుకోవడానికి ప్రతిపక్ష నాయకుడు వస్తున్నాడు కాబట్టి తనకు చెప్పుకుంటే ఏదైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాడని ఆశతో అది 100 మంది వస్తారా, లేకపోతే ఒక్కరు వస్తారా, 10 మంది వస్తారా, వేల మంది వస్తారా, నేను ఎలాగ ఆపగలను, నేను ఎలాగ చెప్పగలను. కానీ దుర్మార్గంగా ఏంటంటే పెడనలో బ్యారికేడ్లు పెడుతున్నారు. గూడూరు వస్తూ ఉంటే పెడనలో పెడుతున్నారు, ఆ బందరు చుట్టుపక్కల హైవేలో పెడుతున్నారు, ఈ గూడూరు చుట్టుపక్కల హైవేలో పెడుతున్నారు. ఇప్పుడు మీరు చూడండి కావండి, ఇక్కడ నుంచి జస్ట్ ఒక 50 అడుగులు 100 అడుగులు లోపే ఉండిద్ది, మొత్తం బ్యారికేడింగ్ వేసుకుంటూ ఉన్నారు. పోలీసులతో మీరు ఎంతకాలం రాజ్యాన్ని చలాయిస్తూ ఉంటారు? వచ్చే కాన్సెప్ట్ ఏంటి? ఇదేమి రాజకీయపరమైనటువంటి ప్రోగ్రాం కాదు, ఇది రైతాంగంకి సంబంధించి వాళ్ళకి మేలు జరగాలన్న ప్రోగ్రాం. మీరేదో బ్యారికేడ్లు పెట్టో లేకపోతే 100 మందినో 200 మందినో 600 మందిని పోలీసులు దింపారు ఇప్పుడు నాకున్న సమాచారం. ఇంతమందిని దింపేసి నువ్వు ఆపితే ఏమైంది? వచ్చేవాడు ఎలాగైనా వస్తాడు. ఆల్రెడీ అవసరమైతే ఆయన చూడాలనో లేదా ఆయనకి బాధ చెప్పుకోవాలనో ఏ సందులు అమ్మటో, పొట్టలు అమ్మటో, పొలాలు అమ్మటో, గట్టలు అమ్మటో, కాలువలు అమ్మటో ఎటో ఒకటి వస్తాడు రావాలనుకున్నవాడు. ఏముంది దానికి? నువ్వు ఎంతమందిని ఆపుతావు? ఇప్పుడు అరచేతిని పెట్టి నేను సూర్యుని ఇలా ఆపగలనా మీద పడకుండా? అట్లా జగన్మోహన్ రెడ్డిని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎంతమంది వస్తారు? ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రోడ్డు మీదకి ఎంతమంది వస్తారు? ఆయన జనాల మనసును గెలుచుకున్న నాయకుడు, పేదల పెన్నిదైన. ఎవరైతే ఈవేళ రాష్ట్రంలో ఇవాళ ఓడిపోవచ్చు మేము, కానీ ఓడిపోయిన ఆయన హీరో, జనాల మనసులో హీరో, అదైతే ఎవరూ తీయలేరు.
సార్ ఫైనల్గా అచ్చెన్నాయుడు గారు కామెంట్ చేశారు, ట్విట్టర్లో కూడా పోస్ట్ పెట్టారు, ఎక్కడ పంట నష్టపోయినా కానీ మేము ఆదుకున్నాం, వైసీపీకి దీని గురించి మాట్లాడే అర్హత లేదని.
ఓకే, ఇప్పుడు విత్ ప్రూఫ్ ఏమైనా చూపించమనండి.
ఓపెన్ డిబేట్ కూడా ఏమన్నారు?
ఒక్కడికన్నా కనుక అకౌంట్లో ఎవరికన్నా 10 రూపాయలు వెళ్ళేశారా, లేదా ఒక పైసా వెళ్ళేశారా? ఏం ఆదుకున్నారు? ఎక్కడ నమోదు చేశారు? ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అంటూ ఉన్నారు, ఏంటన్నా మీరు వెళ్తున్నారా అంటే నమోదు చేయడానికి ఎమ్మెల్యే వస్తున్నాడు అంటే ఏంటి మీరు నమోదు చేయడానికి వెళ్తున్నారా అంటే పంట పొలాలను చూడటానికి వెళ్తున్నారా అన్నాను. ఎందుకు ఆఫీసర్లు చూసుకుంటారు అంటున్నారు. అంటే మీరు అధికారం కావాల్సి వచ్చినప్పుడేమో పొలాలకో పుట్టలకో గట్లకో తిరుగుతారు, లేదా వెళ్ళి సానుభూతి చూపిస్తారు. అంటే అధికారంలో ఉంటే అవసరం లేదు, ఇంకెవరితో మీకు పని లేదు, అంతే కదా. Okay, thank you.